ఇవాళ వ్యవసాయము, గ్రామీణాభివృద్ధి రెండు ప్రధానమైన అంశాలుగా ఈ కోఆపరేటివ్ సెక్టార్లో ఏవైతే బ్యాంక్స్ ఉండి సేవ చేస్తూ ఉన్నాయో దీనివల్ల లక్షలాది మంది గ్రామీణ ప్రాంత రైతులు, చేతి వృత్తిదారులు, ఇతర పేద ప్రజలు వీరందరూ కూడా వారు లబ్ధి పొందుతూ ఉన్నారు. వారందరికీ సేవ చేయడానికే ఈ బ్యాంకుల ఈ వ్యవస్థ ఏర్పాటు చేశారు. దురదృష్టవశాత్తు దీనిపైన కూడా దృష్టి పడి దీన్ని కూడా పక్కదారులు పట్టించే పద్ధతులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఎంప్లాయీస్ యొక్క ఎంప్లాయీస్ అసోసియేషన్ వారి వజ్రోత్సవాల సందర్భంగా వారందరూ కూడా ఒక ప్రధానమైన అజెండా ముందుకు తెచ్చారు. అదేమంటే ఇందులో ఉన్న దొంతర్లు తగ్గించడం ద్వారా ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, ఎవరైతే గ్రామీణ ప్రజలు ఉన్నారో వారికి సేవ చేయడానికి, వారికి వడ్డీలు తగ్గించడానికి మరింత అవకాశం ఉంటుందనేది కూడా ఇవాళ వారు ముందుకు తెచ్చారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ఈ అంశం పైన చర్చ జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇవాళ ఈ అజెండా పక్కకు పోయింది. కాబట్టి ఇవాళ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకొస్తాం. ఎందుకంటే దీని ద్వారా రెండు రకాలుగా గ్రామీణ ప్రజలకు లబ్ధి జరుగుతుంది. ఒకటేమో ఈ దొంతరలు తగ్గిపోవడం వల్ల ఆటోమేటిక్గా దాని వడ్డీ రేటు తగ్గుతుంది. ఆ రకంగా డైరెక్ట్గా వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ జరుగుతుంది. రెండోది ఏమంటే అవునన్నా కాదన్నా ఇవాళ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఈ బ్యాంకుల్లో ఇవాళ పెత్తనమంతా కూడా రాజకీయ పార్టీ నాయకుల చేతుల్లో లేకపోయి దీ వారు కూడా ఈ బ్యాంకులను ఒక ఆదాయ వనరుగా వినియోగించుకుంటూ ఉన్నారు. చాలా చోట్ల ఇవాళ కేసులు పెట్టాల్సి వస్తుంది. తర్వాత ఈ తలనొప్పి అంతా కూడా పోతుంది. ఎందుకంటే ఈరోజు చాలా చోట్ల ఫ్రాడ్ జరిగిందంటే అది ఖచ్చితంగా చెప్పగలము, జిల్లా స్థాయిలో ఎక్కడైతే రాజకీయ నాయకుల పెత్తనం ఉందో ఆ పెత్తనమున్న ప్రాంతాల్లోనే ఫ్రాడ్ జరిగింది. ఇవాళ వాటిపైన అనేక కేసులు వస్తూ ఉన్నాయి, అనేక సందర్భాలు విచారణ చేస్తూ ఉన్నారు. తర్వాత ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఉన్నారు. పాలక వర్గాల వల్ల వారికి పైసా ఆదాయం లేకపోగా, కస్టమర్కి మేలు జరగకపోగా పాలక వర్గాలే దీన్ని నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో వాళ్ళు పోతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఈ మిడిల్ దొంతర ఏదైతే జిల్లా స్థాయిలో ఉందో దాన్ని తగ్గించి వాటన్నిటిని కూడా స్టేట్ దీనికి కోఆపరేటివ్ సెక్టర్ బ్రాంచ్కి బ్రాంచులుగా చేయమని చెప్పి కోరుతా ఉన్నారు. దీన్ని సంపూర్ణంగా మేమంతా మద్దతు ఇస్తూ ఉన్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా ఈ అంశం తెలుసు కాబట్టి సానుకూలంగా స్పందించి వీరికి న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఇటు ఎంప్లాయీస్కి మేలు జరుగుతుంది, అదేవిధంగా బ్యాంకులకి వ్యవస్థను కాపాడినట్లు అవుతుంది. నెంబర్ త్రీ, ఎవరి కోసమైతే ఈ బ్యాంకులు ఉద్దేశించారో వా లబ్ధిదారులు గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా, రైతులకు కూడా మేలు జరగడానికి ఇందులో అవకాశం ఉంది. అది చేయమని కోరుతా ఉన్నాం.